హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు ఉసుములు లేదంటే ఫ్రూట్ ఫ్లైస్ అని కూడా అంటారు వీటిని. చిన్న చిన్న పురుగులు అనేవి మనకి బాత్రూంలోని అలానే కిచెన్ రూమ్లో మనకి ఎక్కువగా ఫ్రూట్స్ మీద వాటి మీద అయితే వాలుతూ ఉంటాయి. అలానే బాత్రూంలో కూడా మనకి ఎక్కడైతే వాటర్ వెళ్ళే ప్లేస్ ఉంటుందో అక్కడ కూడా ఎక్కువగా వాలుతూ ఉంటాయి. ఇవి చాలా హెల్త్ ఇష్యూస్ అయితే వస్తాయండి. అలాంటప్పుడు మీరు ఈ యొక్క చిన్న టిప్ని ఫాలో అయినట్లయితే వాటిని ఈజీగా పోగొట్టవచ్చు. అదేంటో ఇప్పుడు చూసేయండి. ఇక్కడ వచ్చేసి బిర్యానీ ఆకు అలానే లవంగ మొగ్గలు. ఈ యొక్క ఫ్రూట్ ఫ్లైస్ని పోగొట్టాలంటే ఈ యొక్క టిప్ అనేది మనకి చాలా బాగా యూజ్ అవుతుంది. ఇవి వచ్చేసి మనకి అందరి ఇంట్లోనే చాలా అవైలబుల్గా దొరుకుతాయండి. మనం ఈజీగా ఈ టిప్ని అయితే ఫాలో అవ్వచ్చు. ఇక్కడ వచ్చేసి ఒక బిర్యానీ ఆకును మాత్రం తీసుకుంటున్నాను. అలానే లవంగ మొగ్గలు వచ్చేసి ఒక మూడు అయితే సరిపోతుంది. ఇలా తీసుకున్న తర్వాత మన ఇంట్లోని ఇలాగ సాంబ్రాణి వేసుకునేది ఉంటుంది కదండి, ఇటువంటి కుటుక ఇది ఉంటే తీసుకోండి. లేదు అనుకుంటే మామూలు ఒక చిన్న గిన్నెలోను కూడా మీరు ఈ యొక్క ప్రాసెస్ని అయితే చేసుకోవచ్చు. ఉన్నవారు డెఫినెట్గా ఇందులో అయితే చేసుకోండి. ఇప్పుడైతే ఈ యొక్క బిర్యానీ ఆకు అనేది చిన్న చిన్న పీసెస్గా అయితే వీడియోలో చూపిస్తున్న విధంగా అయితే కట్ చేసుకోవాలి. మనకి ఎంత చిన్న పీసెస్ వీలైతే అంత చిన్న చిన్నగా అయితే వీటిని అయితే కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న వాటిని మనం ఆ యొక్క కుటుకలో వేసుకొని ఒక మూడు లవంగం మొగ్గలను అయితే వేసుకోవాలి. ఈ యొక్క లవంగం మొగ్గలు అనేవి దీంట్లో ఉండే ఆయిల్ అనేది బయటకు వచ్చి ఆ యొక్క అది ఘాటుకి ఆ యొక్క ఉసుములు అయితే తొందరగా చచ్చిపోతాయండి, తిరిగి మళ్ళీ రావు. మనకి తొందరగా కంట్రోల్ అవ్వటానికి ఈ యొక్క లవంగ మొగ్గలు అనేవి కూడా చాలా బాగా యూజ్ అవుతాయి. ఈ యొక్క బిర్యానీ ఆకు అలానే లవంగ మొగ్గలు అనేవి వేసుకున్న తర్వాత ఇటువంటి ముద్ద కర్పూరం మనకి చిన్న చిన్న బిళ్ళలు లాంటివి దొరుకుతాయి. లేదంటే ఇలాంటి ఒక ప్యాకెట్లోని కొంచెం పెద్ద సైజ్ అయితే ఉంటుంది కదా, దీంట్లో హాఫ్ తీసుకుంటే సరిపోతుంది. ఇలా హాఫ్ తీసుకొని వాటి మధ్యలో పెట్టి మనం దీని అయితే వెలిగించుకోవాలి. ఇలా వెలిగించుకునే ముందు ఇంట్లో డోర్స్ అన్నిటిని కూడా క్లోజ్ చేసుకొని మనం ఈ యొక్క స్మెల్ అనేది బయటకు పోకుండా ఒక హాఫ్ అన్ అవర్ అయితే మనం డోర్స్ అన్నిటిని క్లోజ్ చేసినట్లయితే ఈ యొక్క పొగకి ఆ యొక్క ఊసులన్నీ అయితే చచ్చిపోతాయండి. మీరు బాత్రూంలో అయినా కిచెన్ రూమ్లో అయినా సరే ఇదే విధంగా పెడితే మీకు అక్కడ ఉండే ఊసులన్నింటిని కూడా తొందరగా తగ్గుతాయండి, మళ్ళీ తిరిగి రావు కూడా. కాబట్టి ఈ టిప్ నచ్చితే తప్పకుండా ఫాలో అవ్వండి. ఈ విధంగా మనం బాత్రూంలోని, కిచెన్ రూమ్లోని, బెడ్రూమ్లోని ఎక్కడైనా కూడా మనకు ఉసుములు ఎక్కువగా ఉంటే అక్కడ పెట్టినట్లయితే మనకి ఈ యొక్క ఉసుముల ఇబ్బంది అనేది తగ్గుతుంది, అవి మళ్ళీ తిరిగి కూడా రావు. ఈ టిప్ నచ్చితే ఫాలో అవ్వండి.
ఇప్పుడు వచ్చేసి నెక్స్ట్ టిప్ అయితే చూసేద్దాం. ఇక్కడ సెకండ్ టిప్ వచ్చేసి ఏంటి అంటే, ఒక గిన్నెనైతే తీసుకోవాలి. ఒక చిన్న సైజ్ గిన్నెనైతే తీసుకొని అందులోకి ఒక రెండు బిర్యానీ ఆకులండి. ఈ బిర్యానీ ఆకులు అనేవి మనకి చాలా బాగా యూజ్ అవుతుంది ఈ యొక్క ఉసుములు పోగొట్టడానికి. దీన్ని కూడా సేమ్ చిన్న చిన్న పీసెస్గా అయితే కట్ చేసుకోవాలి. ఇలా చిన్న చిన్న పీసెస్గా వీటిని కట్ చేసుకొని మనకి ఎంత చిన్న పీసెస్ వీలైతే అంత చిన్న చిన్న పీసెస్గా అయితే వీటిని కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న ఈ యొక్క బిర్యానీ ఆకు అనేది మనకి ఎక్కడెక్కడైతే ఉసుములు ఎక్కువగా ఉంటున్నాయో కిచెన్ రూమ్లో కానీ, ఫ్రూట్స్ దగ్గర కానీ, లేదంటే బాత్రూమ్ సెక్షన్లో కానీ, మనకి ఇక్కడ వాటర్ అది వెళ్ళిన దగ్గర ఎక్కువగా ఉసుములు అయితే వస్తూ ఉంటాయి కదా, ఆ ప్లేసెస్లోని దీన్ని తీసుకువెళ్ళి, అంటే ఈ యొక్క కప్తో తీసుకుని వెళ్ళి ఆ యొక్క ప్లేస్లో మనం పెట్టినట్లయితే ఈ యొక్క ఘాటు వాసనకి ఆ ఉసుములు అనేవి అన్నిట్లు కూడా చచ్చిపోతాయండి. ఇలా చేయటం వల్ల మీరు ప్రతిసారి కూడా ఒక వన్ వీక్ దీన్ని ఇలాగా స్టార్ట్ చేసినట్లయితే చిన్న చిన్న పురుగులు, ఉసుములు అనేవి తొందరగా కంట్రోల్ అవుతాయి. ఈ టిప్ నచ్చితే ఫాలో అవ్వండి. Thanks for watching.